హాయ్ అండి, అందరికీ నమస్కారం. Brahmamudi seriyal ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. రాజ్ అయితే ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. అవునండి, నాకు వీసా కావాలి అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. మా వైఫ్కి అయితే పాస్పోర్ట్ మరియు వీసా కావాలి అని చెప్పి చెప్తూ ఉంటాడు. వెనుక నుంచి అయితే రుద్రాణి రాజ్ మాటలని వింటూ ఉంటుంది. వెంటనే అతను అడుగుతాడు, మీ వైఫ్కి పాస్పోర్ట్ లేదా అని. పాస్పోర్ట్ కదా కాదు కదా, మా వైఫ్కి పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా లేదు. అవును మర్చిపోయా, ఫొటోస్ కూడా కావాలి అని చెప్తాడు. వెంటనే రుద్రాణి అయితే కావ్య రూమ్ ముందు నుంచి వెళ్ళి ఆగి చూస్తూ ఉంటుంది. అక్కడ రూమ్లో అయితే కావ్య ఇంగ్లీష్ బుక్ తీసుకొని చదువు నేర్చుకుంటూ ఉంటుంది. వెంటనే రుద్రాణి అయితే ఆ మాటలన్నీ తీసుకువెళ్ళి ధాన్యలక్ష్మితో చెప్తూ ఉంటుంది. నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అంటుంది. వెంటనే ధాన్యలక్ష్మి ఏంటి అది చెప్పు అని చెప్పి అంటూ ఉంటుంది. నేను నా కళ్ళారా చూసిన నిజం, నా చెవులారా విన్న నిజం అన్నీ నేను కన్ఫర్మ్ చేసుకొని నీకు చెప్తున్నాను అని చెప్పి అయితే అక్కడ రాజ్ మాట్లాడింది. కావ్య బుక్ చదువుతున్న విషయం అవన్నీ అయితే ధాన్యలక్ష్మికి చెప్తుంది. ధాన్యలక్ష్మి అయితే వింటూ ఉంటుంది. మరి ఏం జరుగుతుందో, ధాన్యలక్ష్మి ఏం చేయబోతుందో అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఓకే, thank you అండి. నా ఛానల్ని subscribe అండ్ లైక్ చేయండి.